మీరు ఫేస్‌బుక్‌లో ఒక పోస్ట్ పెట్టారు. ఆహ్, అంటే ఈ బాంబే హైకోర్ట్ ఇప్పటిదాకా నేను విన్న ఈ ఆర్డర్ సో కాల్డ్ రూల్స్‌లలో the best rule ఇది అని చెప్పి బాంబే హైకోర్టు పేరెంట్స్‌కి ఒక అంటే ఒక పవర్ లాగా ఇప్పుడు వాళ్ళ పిల్లలు సరిగ్గా చూసుకోకపోతే మనల్ని <laughs> పిల్లలు సరిగ్గా చూసుకోకపోయినా అంటే ఏమైనా ఇల్‌గా ట్రీట్ చేసినా వాళ్ళిచ్చిన ప్రాపర్టీ వాళ్ళకి తిరిగి తీసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పి.
ఓ చూసారా పోస్ట్? ఓకే.
సో you are so happy అన్నమాట దానికి. ఆ!
మీరేమంటారు దానికి?
ఆ! ఆబ్వియస్‌లీ అది వాళ్ళ హక్కు.
మీకు నచ్చింది ఆ పోస్ట్?
సపోర్ట్ యాహ్!
నచ్చలేదు?
డెఫినైట్‌లీ నచ్చింది. చాలా నచ్చింది.
అదే నాకు ఎంత ఇన్స్పైరింగ్ అనిపించింది అంటే, ఎంత బాగా అనిపించింది అంటే, ఎంత ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ సగం క్లోజ్ అయిపోతాయి అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
సగం ఓల్డ్ ఏజ్ హోమ్స్ క్లోజ్ అయిపోతాయి, సగం పైన క్లోజ్ అయిపోతాయి, అసలు ఉండవేమో కూడా అలా అది కనుక అది ఇంప్లిమెంట్ చేస్తే.
హ్మ్.
అందుకనే నేను ఆ పోస్ట్ ఇమీడియట్గా షేర్ చేశాను నా దీంట్లో.
హ్మ్.
Because చాలామంది ఇంట్లోంచి వెళ్ళగొట్టేసిన ఓల్డ్ పీపుల్ని మనం చూస్తుంటాం, అక్కడ ఇక్కడ పని చేసుకుంటూ ఉండి, ఎక్కడ వాళ్ళని ఎవరు ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చావు, మీ వాళ్ళు ఎవరు, ఎవరైనా ఉన్నారా అని అడగరు పాపం. అడిగితే చెప్తారు వాళ్ళు, పలానా పలానా ఇది అని చెప్పి, వాళ్ళు బట్ చూడట్లేదని వచ్చేసాం బయటికి అని, అంటే గెంటేసారు బయటికి అని.
హ్మ్.
సో వాళ్ళందరికీ కూడా వాళ్ళు అప్పట్లో చిన్నప్పుడు పుట్టంగానే మనం సపోజ్ ఒక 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 బేబీ లేకపోతే ఒక అబ్బాయి పుట్టంగానే వాళ్ళ పేరు మీద ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది, లేకపోతే ఒక ఇల్లు ఫ్లాటో ఏదో కొంటారు కదా వాళ్ళ పేరు మీద.
హ్మ్.
కొన్న అప్పుడు వాళ్ళు మేజర్లు అయిన తర్వాత వాళ్ళు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత that should should be reversible.
అవును.
వీళ్ళు గిఫ్ట్ ఇచ్చింది డెఫినెట్గా వీళ్ళని చూసుకోకపోతే కనుక it should be reversible.
హ్మ్.
అది సూపర్, అది చాలా నచ్చింది అది.
హ్మ్. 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 ఇప్పుడు అంటే మనం ఒకటి మెన్షన్ చేస్తున్నాము, ఒక పోస్ట్ పెడుతున్నాం అంటే మనకు తెలుసో తెలియకో ఎక్కడో రియల్ లైఫ్‌లో ఉన్న ఇన్- అంటే రియల్ వరల్డ్‌లో ఉన్న ఇన్సిడెంట్స్ కావచ్చు, ఏదైనా మనల్ని బాగా హర్ట్ అయితే మనం దానికి కనెక్ట్ అయ్యి పెడుతూ ఉంటాము.
అంతే. ఇప్పుడు ఎందుకు ఇది వస్తుంది, చాలామంది ఓల్డ్ ఓల్డ్ అయిపోయిన పేరెంట్స్ ఇంకా వాళ్ళతో పని లేదు, వాళ్ళు బర్డెన్ అయిపోతారు, వాళ్ళకి మందులు కొనాలి, వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళ టాయిలెట్స్ అది క్లీనింగ్లు, అది ఈ ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి వాళ్ళు ఒక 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 స్టేజ్లో they you know they just let them go.
హ్మ్. హ్మ్.
అది అది అరికట్టడానికే ఈ రూల్ వచ్చింది.
హ్మ్.
అది అది స్టాప్ చేయడానికే, ఓల్డ్ పేరెంట్స్ని అలా చేయకు చేయకండి, రోడ్డు మీద పడేయకండి అని దానికే వచ్చింది రూల్ అది.
హ్మ్.
సో ఫెంటాస్టిక్ అనిపించింది నాకు అది రూల్ అది చూసిన తర్వాత.
నైస్. Nice.
Yeah, I'm very much inspired.
nice. హ్మ్.